తెలంగాణలో తెలంగాణలో మోడీ కిట్లు పంపిణీ. అవును, త్వరలో మోడీ కిట్లు పంపిణీ చేస్తామంటూ బండి సంజయ్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం విద్య కోసం ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల కోట్లు కేటాయించిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. బండి సంజయ్ పుట్టినరోజు సందర్భంగా మోడీ కానుక పేరుతో కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి విద్యార్థులకు ఇరవై వేల సైకిళ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు తలుచుకుంటే అద్భుతాలు చేయగలరని, అది ఇక్కడ తలదించుకొని పుస్తకాలు చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని జీవిస్తారని అన్నారు. సైకిల్ పంపిణీ కార్యక్రమం పూర్తయిన తర్వాత త్వరలోనే మోడీ కిట్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ విద్యార్థులకు మోడీ కిట్లు అయితే పంపిణీ అయితే కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. దీన్ని బట్టి స్కూల్ విద్యార్థులందరికీ కూడా కొత్త కార్యక్రమం మోడీ కిట్లు పంపిణీ అనే కొత్త కార్యక్రమం అయితే రాబోతోంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్.